So Payal Radhakrishna will speak first. Payal, please.
అందరికీ నమస్కారం. వచ్చిన వాళ్ళందరూ గెస్ట్కి, మీడియా వాళ్ళందరికీ నమస్కారం. చాలా మంది అందరికీ ఒక్కొక్కరికి పేరు తీసుకొని thanks చెప్పారు. బట్ నాకు ఈ ప్రాజెక్ట్ వచ్చింది ఎడ్వర్డ్ అండ్ వెంకట్ గారి నుంచి. And with them I got introduced to the team. Arjun గారు నా ప్రొడ్యూసర్స్, ఛాన్స్ ఇచ్చిన ప్రొడ్యూసర్స్ అండ్ Suhas గారు, రాశి, నితిన్, ఆల్ my co actors అందరి సపోర్ట్తోనే యాక్చువల్లీ ఒక మంచి వర్క్ ఎన్వైరన్మెంట్ ఉంటేనే మంచి వర్క్ కూడా వస్తుంది. Because నాకైతే ఇది ఇంకా బిగినింగ్ స్టేజెస్. సో అప్పుడు టీమ్ మంచిగా ఉండితేనే we can do good work. So it was a great experience. Suhas గారు, thank you so much. Special thanks to you. Mani గారు, ప్రసాద్ గారు, ఎడ్వర్డ్ అండ్ వెంకట్ గారు, I don't know if he has come, but thanks to all. And ఈ మూవీ నాకు సెకండ్ థియేట్రికల్ రిలీజ్. సో ఇలాగనే తెలుగు ఇండస్ట్రీలో ఇంకా మంచి మూవీస్ చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి. Thank you so much.
So definite గా ఈ పేరుని మనం గుర్తుపెట్టుకుంటాం, ఈ అమ్మాయిని మనం గుర్తుపెట్టుకుంటున్నాం. ఇప్పుడు రాశి సింగ్ will speak.
అందరికీ నమస్కారం. ఫస్ట్ గెస్ట్ వాళ్ళందరికీ చాలా చాలా thank you for coming and supporting us. Media వాళ్ళందరికీ చాలా thank you for always supporting us. First movie గురించి మాట్లాడతా కొంచెం. మన మూవీ 3rd మేకి రిలీజ్ అవుతుంది, ప్రసన్న వదనం. చాలా యునిక్ కాన్సెప్ట్, చాలా కొత్త కాన్సెప్ట్. అండ్ స్టోరీ విన్నగానే నాకు ఒక కొంచెం పాజిటివ్ వైబ్ వచ్చింది. ఏంటంటే ఇది వర్కౌట్ అవుతుంది ఎలా. So first I start with thanking Manikanta గారు. Manikanta గారు, thank you so much. Prasad గారు, thank you so much. You guys took the film to another level and for such big release, thank you so much. Arjun గారు, everyone is searching for Arjun గారు, is not visible only. Okay, బయటికి. ఓకే, అర్జున్ గారికి చాలా thanks చెప్పాలి, ఎందుకంటే నా క్యారెక్టర్ చాలా యునిక్గా ఉంది, చాలా ఛాలెంజింగ్గా ఉంది. నన్ను నమ్మి నాకు క్యారెక్టర్ ఇచ్చారు. సో చాలా చాలా thank you. And Edward గారు, మీకు అందరూ thanks చెప్పేశారు, ఇప్పుడు అవసరమా?
పాప ముఖం పట్టుకుని అలా అవసరమా అంటారేంటి? Thanks చెప్పాలి కదా.
కాదు, అందరూ thanks చెప్పేశారు. యాక్చువల్లీ ఎడ్వర్డ్ గారు, మీరు జస్ట్ డైల్ అండి, మీరు 24/7 అవైలబుల్ ఉన్నారు.
Mic ఉంది, కెమెరా ఉంది కాబట్టి. Okay Edward, you're like just die. You're 24/7 available and backbone of this film. And మన ప్రొడ్యూసర్ మణికంఠ గారు అండ్ ఎడ్వర్డ్ గారు is like Ram Lakshman కి జోడీ. They're always always together. So you have done a lot for this film. And something. And coming back to actors, Nitin Prasanna, Nandu, I have had scenes with these people and I had so much fun in the film. Payal, you're looking absolutely pretty and very natural in all the scenes. And thank you, DOP Garu, for making me look so strong on screen. And I'm forgetting someone. Okay, last but not the least, మన Suhas గారు. Suhas గారు, మీరు చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నారు, అది అందరికీ తెలుసు. అలా చేయొద్దండి, ఇప్పుడు చెప్పాలి. మీరు చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నారు, చాలా న్యాచురల్ యాక్టర్ ఉన్నారు. నేను మీ ఫిల్మ్ చూసిన తర్వాత I was like, wow, he's such a good actor. Don't laugh, please don't laugh. So you made me feel really comfortable every day. It was really fun shooting with you. నా ఫేస్ మీద ఉంది అండి కెమెరా, ఎందుకు? So every day was really fun shooting with you. And మీరు నాకు చాలా, actually this whole production was very comfortable. And thank you so much. మీరు అందరూ ప్లీజ్ 3rd మేకి థియేటర్కి వెళ్ళండి, చూడండి. చాలా కొత్త క్యారెక్టర్. అండ్ ప్రతి ఒక్క రోజు ఈ మూవీలో I have had new challenges and I have learned something new every day. So thanks to the whole team of Prasanna Vadanam. Thank you.
కాదు, ఆయన నవ్వాపుకోవడం చాలా కష్టం అవుతుంది Suhas గారికి స్పీచ్ మొత్తం. ఇంతలా ఎంటర్టైన్ చేశారా రాశి మిమ్మల్ని ఇప్పుడు?
అది చేశాను నేను, ఎంటర్టైన్ చేశాను, కానీ ఇప్పుడు
అదే. Okay, thank you, thank you, thank you.
thank you, thank you.